మండలారా, ఈవేళ చాలా శుభదినము. కార్యక్రమం ఆరంభమైంది. శ్రీ జగన్నాథ పూజతో ఆరంభమైంది. కార్యక్రమం ఆరంభమైంది. కార్యక్రమం ఎవరి కోసం ఆరంభమైంది? శ్రీ బిజు పట్నాయక్, బిజు బిజయ్ కుమార్ పట్నాయక్ నాటి అడ్మినిస్ట్రేటరు ఎవరైతే చీఫ్ సెక్రటరీగా ఈ రాష్ట్రాన్ని ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు పరిపాలించారో అటువంటి అభ్యర్థి మనకి కాంగ్రెస్ అభ్యర్థిగా, అటువంటి వ్యక్తి మన కాంగ్రెస్ అభ్యర్థిగా దొరకడము మనకి చాలా అదృష్టము. మీరందరూ సద్వినియోగం చేసుకోవాలని నేను మీ అందరికీ కోరుతున్నాను. తర్వాత ఇతనికి ఆశీర్వదించడానికి ఇప్పుడు జస్ట్ వచ్చిన హల్దర్ కార్జీ గారు వచ్చారు భువనేశ్వర్ నుంచి. అలాగే మా మిత్రులు నా మిత్రులు ఎక్స్ గోపాల్పూర్ ఎమ్మెల్యే త్రినాథ్ బెహరా గారు కూడా వచ్చారు. అతను నేను బాగుసలా ఉప్పునోడ చాలా కార్యక్రమాల్లో పాల్గొని సమావేశంలో మాట్లాడి అప్పుడు తిన్నాసావు కోసము మరి ఇప్పుడు ఎమ్మెల్యే ఇప్పుడు ఎంపీ గారు ఉన్న అతని కోసం ప్రచారం చేశాము. అతను అడుగు పెట్టిన చోట ప్రతి దగ్గర జయం కలుగుతుందని ఈసారి బిజు పట్నాయక్ తప్పకుండా కల్పించగలరని ప్రార్థిస్తున్నాను. నేను గత పది సంవత్సరాల్లో ఇంత జనాల సమావేశం నాయకులను కానీ కార్యకర్తలు కానీ చూడలేదు. ఇక్కడున్న మా జిల్లా కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు చాలా కష్టపడి చాలా జనాలకు సమావేశం చేశారు. Gumma block, Gusani block, Kashinagar block, main గా పర్లాకిమిడి మున్సిపాలిటీ కార్యకర్తలకి నేను ధన్యవాదాలు అర్పిస్తున్నాను. అలాగే ఇక్కడున్న మహిళలకు, యూత్కి, మిగతా కార్యకర్తలందరికీ తెలిసి ఈ రాబోయే ఎన్నికల్లో మన మరొక రిక్వెస్ట్ ఏమిటంటే మీ అందరి కోరిక, సార్ నామినేషన్ పోసిన రోజు, విజయ్ పట్నాయక్ గారు నామినేషన్ వేసిన రోజు ఇంతకంత రెండు వందల జనాలు వచ్చి అతనికి ఉత్సాహపరిచి గెలిపించాలని మీ అందరికీ ప్రార్థిస్తున్నాను. ఈ దేశానికి హల్దర్ కార్జీ చెప్పినట్టు కాంగ్రెస్, ఈ రాష్ట్రానికి కాంగ్రెస్ తప్ప మరొక దిక్కు లేదు. ఇక్కడ అబద్ధాలు చెప్పిన ఎమ్మెల్యే కాలం సరిపోయింది, టౌటర్కి చెప్పే ఎమ్మెల్యేల కాలం సరిపోయింది. తిన్నాసావు, స్వర్గీయ తిన్నాసావు తాలూకా మారిపోయారు. అతని పేరు ఉంచడానికి శ్రీ విజయ్ కుమార్ పట్నాయక్ మన ముందుకు వచ్చారు. అతనికి ఆయన తల్లిదండ్రులకి నేను నమస్కరిస్తూ ఆ జగన్నాథుని ప్రార్థిస్తున్నాను, అతన్ని గెలిపించమని. శ్రీ జగన్నాథ్, జయ జగన్నాథ్.